వైసీపీ నేత అండతో తమను అంతమొందించేందుకు బంధువులు యత్నిస్తున్నారంటూ బాపట్ల జిల్లా దరివాద కొత్తపాలేనికి చెందిన మర్రుపోలు జయలక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఏఎస్పీ విఠలేశ్వరకు ఫిర్యాదు చేశారు. తన తండ్రి నుంచి 59 సెంట్ల పొలాన్ని తన భర్త కొనుగోలు చేసి సాగు చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఆ భూమిని తన సోదరుడు ఆసోది వెంకటరెడ్డి, ఆయన కుమారుడు గాంధీభవన్ కుమారెడ్డి, అజయ్ కుమార్తో పాటు వైసీపీ నేత కోకి రాఘవరెడ్డి నరసరావుపేటలో దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు తెలిపారు. భూ ఆక్రమణపై ఆర్డీఓకు ఫిర్యాదు చేయగా కేసును విచారణ నిమిత్తం జిల్లా సంయుక్త కలెక్టర్ కోర్టుకు పంపారని తెలిపారు. ఈ నెల 14న జేసీ ఎదుట హాజరై హక్కుపత్రాలు చూపిస్తే వారి బండారం బయటపడుతుందని భయపడి తన కుమారుడు రామ్ భూపాల్ రెడ్డిని హత్య చేసేందుకు కారుతో ఢీకొట్టించారని జయలక్ష్మి కన్నీటి పర్యంతమయ్యారు. దేవుడి దయ వల్ల తన బిడ్డ ప్రాణాలతో బయటపడ్డారన్నారు. తమకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించి న్యాయం చేయాలని కోరారు.
మాది 59 సెంటు 85లో కొన్నాం సార్. 210 లెక్కన కొన్నాం అప్పుడు. ఇప్పుడేమో రేట్లు పెరిగినాయి. అప్పుడు 10 సెంట్లకు ఒక దొరువు ఉండేది. ఆ దొరువులన్నీ బూడిచేసుకున్నాం. చేసుకున్న కానించి వైసీపీ పాలన వచ్చినాక రాజకీయ పలుకుబడితోటి మాది అడంగలు ఆన్లైన్ తీసేసి వాళ్ళు ఎక్కడో నరసరావుపేట నుంచి గొలుసు రైటింగు, లింక్ డాక్యుమెంట్ అని తెచ్చి కొత్తవి సృష్టించి ఇప్పుడు 37 సంవత్సరాలు భూమిలో ఉన్నాం. ఇప్పుడు వచ్చి మా తమ్ముడు, తమ్ముడు పిల్లలు ఆసోది వెంకటేశ్వర రెడ్డి, గాంధీ భవన్ కుమార్ రెడ్డి, మళ్ళా అజయ్ కుమార్ రెడ్డి వాళ్ళ కొడుకులు, వాళ్ళకి సపోర్టు రాజకీయ నాయకులు ఉన్నారు. రాజకీయ నాయకులు మండల అధ్యక్షుడు కోకి రాఘవరెడ్డి, ఆ మండల అధ్యక్షుడు అక్కనే మా తమ్ముడికి ఇచ్చారు. ఆమంటది ఎంఆర్ఓ మా మనిషే, ఈఆర్ఓ మా మనిషే, ఎమ్మెల్యే మా మనిషే, కాకపోతే మళ్ళీ ఇంకా ఎస్సీఏ మా మనిషే, డి అందరు మా వాళ్ళే, నువ్వేం చేస్తావు మూసుకొని ఇంట్లో కూర్చో, పొలం వదిలేసి మాకు అంటాను. మా అడంగల ఆన్లైన్ తీసేసి వాళ్ళ పేరు ఎక్కించుకొని అణుంగు వంశం కింద రాసుకొని రిజిస్టర్ చేయించుకొని మా తమ్ముడు కొడుకులకు రాశాడు. మమ్మల్ని బయటికి నెట్టేసి కొట్టి గందరగోళం చేసి కత్తితోటి నరకబోయి జనాన్ని వేసుకొచ్చి రౌడీల్ని మమ్మల్ని బయటికి కొట్టి కత్తి తీసుకొని నరకబోయే తలకి పొలం లేకపోతే లేకపోయింది బతుకుంటే ఎట్టకట్ట చేసుకోవచ్చా నా కొడుకుని తీసుకొని వస్తే ఈ మధ్యలో మళ్ళా మాకు ఆర్డీఓ ఏం చేశాడు, జేసీకి ఇచ్చాడు తీర్పు. ఆయన 14వ తారీఖు వాయిదా ఉంది, మమ్మల్ని వాయిదాకు రాకుండా చేయాలని మమ్మల్ని మా అబ్బాయిని రాత్రి కారుతోడు గుద్దిచ్చాడు 9 గంటల పైన. ఏం జరిగిందంటే పైకి ఎగిరి కారు పోయినాక వెనకాల పడ్డాడు, లేకపోతే కారు ముందలు పడితే చచ్చిపోతాం. స్పాట్లో అవజేస్తానికి వచ్చారు. ఎస్పీ గారికి చెప్పాను, మాకు రక్షణ కావాలి.